Welcome to JANABHERI NEWS. కోలాహలంగా గొట్టిపాటి రవికుమార్ నామినేషన్. బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ శుక్రవారం నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా సింగరకొండ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య భారీ జన సందోహంతో భారీ ర్యాలీగా బయలుదేరి భవానీ సెంటర్ 1000 స్తంభాల గుడిలో పూజలు చేశారు. అనంతరం బయలుదేరి బస్టాండ్ మీదుగా బంగారు రోడ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆర్వో కార్యాలయానికి చేరుకొని తన నామినేషన్ పత్రాలు అందజేశారు. ఆయనతో పాటు భార్య గొట్టిపాటి ఝాన్సీ నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. ఈ కార్యక్రమంలో వేలాదిగా తరలివచ్చిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరి అభిమానానికి కృతజ్ఞుడును. రాష్ట్రంలో అధికారం కూటమిదే అని అద్దంకి ఎమ్మెల్యే రవికుమార్ అన్నారు.
ఆనందం నీ వల్లే అంటుంది ప్రతి పల్లె, ప్రతి ఇంటికి ఉన్నావు నువ్వు పెద్దోడల్లే. మళ్ళీ నువ్వే రావాలి, మా బతుకులు వెలిగించాలి, పేదోడికి అండగా నిలిచే రాజ్యమే నిలవాలి. మళ్ళీ నువ్వే రావాలి, ప్రతి ఆశ చిగురించాలి, అభివృద్ధంటే అందరూ ఆంధ్రానే చూడాలి. సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు.
చాలా సర్వేలు వచ్చాయి. 11 సర్వేలు వస్తే 11 సర్వేల్లో కూడా 17 నుంచి 23 ఎంపీలు మనమే గెలుస్తున్నామని మీకు తెలియజేస్తున్నా. శ్రీరాముడు రావణ.